అందుచేత ఏంటంటే మనం ముందుగా ఫస్ట్గా DTF meeting conduct చేసుకొని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇన్వాల్వ్ చేస్తూ దాంట్లో ముఖ్యంగా ఈ రైడ్స్ కానీ క్యాంపైన్స్ కానీ తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేసి ఎవరైతే చైల్డ్ లేబర్ ఉన్నారో 14 సంవత్సరాల పిల్లలు కానీ 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు హజార్డస్గా పనిచేసే పిల్లలు కానీ ఐడెంటిఫై. తర్వాత కాలంలో 2009లో విద్యా హక్కు చట్టం వచ్చిన తర్వాత బాలలు 14 సంవత్సరాల పిల్లలందరూ కూడా స్కూల్లోనే ఉండాలి, పాఠశాలలో ఉండాలనేటువంటి నేపథ్యంతో పార్లమెంట్ మళ్ళీ ఎనాక్ట్మెంట్ చేసి అమెండ్మెంట్ చేసి ఆ తర్వాత 2016 సంవత్సరంలో ఈ చైల్డ్ లేబర్ని child and adolescent labour regulation prohibition act తీసుకురావడం జరిగింది. స్క్వాడ్ నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహించిన సందర్భంలో మనం దొరుకుతున్న కేసులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రధానంగా ఏంటంటే అవేర్నెస్ క్రియేట్ చేయడం ద్వారా ఏంటంటే ఫ్యాక్టరీలోనూ ఆ తర్వాత ఈ మామూలుగా షాపుల్లోనూ కూడా కొంత అవేర్నెస్ రావడం వల్ల పిల్లలు పెట్టుకోవడం అరికం.
సో వీళ్ళంతా ఉంటారు. వాళ్ళకి మనం ఇన్ఫర్మేషన్, ఎన్జిఓలు ఉన్నాయి. సో వాళ్ళకి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే రెస్క్యూ చేసుకొని ఎన్జిఓలు తీసుకెళ్ళి రీహాబిలిటేషన్ చేసుకొని, మన దగ్గర కూడా రీహాబిలిటేషన్ ఉంది, చైల్డ్ హోమ్స్ ఉన్నాయి, మనం ప్రొటెక్ట్ చేసుకొని వాళ్ళని చదువుల్లోకి, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లోకి అట్లా పెడతాం. ఆయన ఫోకస్డ్ ఏరియాస్ కూడా చెప్తున్నాడు. మనకందరూ అడోల్సెంట్ చిల్డ్రన్, ముఖ్యంగా గర్ల్స్, ఫిష్, ప్రాన్ ప్రాసెసింగ్ ఏరియాలలో పనిచేస్తున్నారు. ఒకవేళ వాళ్ళల్లో మనకేంటంటే what is the crucial age of definition children అనేదానికి బిలో 14, బిలో 14. అబౌవ్ 14 ఉంటే మనం need not to disturb that sector. ఆ ఇండస్ట్రీని కూడా మనం డిస్టర్బ్ చేయకూడదు. మనము ఇక్కడ కూర్చుంటున్నటువంటి కలెక్టర్ అనే వాళ్ళు ఎవరైనా కూడా డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్స్ అంటే మనం డెవలప్మెంట్ని చూడాలి, వెల్ఫేర్ని చూడాలి, రెగ్యులేషన్ చూడాలి, రైట్స్ని కూడా, హక్కుల్ని కూడా చూడాలి. అట్ the same time ఆయన చెప్పారు స్టోన్ అండ్ క్రషింగ్ ఇండస్ట్రీ అనేది కూడా ఒక వల్నరబుల్ ఇండస్ట్రీ ఉంది, అండ్ స్పిన్నింగ్, జిన్నింగ్ అనేటివి కూడా వల్నరబుల్ ఇండస్ట్రీ ఉంది. అట్లానే ఆయన మర్చిపోయారు, టొబాకో కూడా ఉంది మన దగ్గర. టొబాకోకి ప్రాసెసింగ్ సెంటర్లన్నీ ఉన్నాయి. సో దాన్ని కూడా ఒక ఇండస్ట్రీ తీసుకోవాలి, స్టోన్ అండ్ ఇది తీసుకోవాలి, స్పిన్నింగ్ జిన్నింగ్ని కూడా తీసుకోవాలి, మన ప్రాసెసింగ్ యూనిట్స్ని తీసుకోవాలి. అట్లానే మన ఇతర ఏదైనా సింథైట్లో కానీ అట్లా కెమికల్ ఇండస్ట్రీస్లో కానీ ఏమైనా ఉంటే వాటిలో కూడా చూడాలి. At the same time domestic workers, హోటళ్ళల్లో పనిచేసే వాళ్ళు, రిసార్ట్స్లో పనిచేసేవాళ్ళు, ఇక్కడ కూడా ఎక్కడైనా బాతులు కనిపిస్తే చిన్నపిల్లలు ఏమైనా ఉన్నారా అని బాతులు మన రోడ్డు మీద పోతుంటే పిల్లలు ఏమైనా ఉంటే రెస్క్యూ చేయాలి, వాళ్ళని వెంటనే రెస్క్యూ చేయాలి. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక సోల్జర్స్ లాగా మనం మాట్లాడుకున్న ఇంట్రడక్షన్ని దృష్టిలో పెట్టుకొని ఎంపథెటిక్గా, సింపథెటిక్గా మనకు పిల్లలు కనబడితే మనం చేయాల్సింది ఏముంది, ఆ నంబర్లు చెప్పండి వాళ్ళకి, ఏ నెంబర్కి కాంటాక్ట్ చేయాలి, ఏ విధంగా చేయాలి.
19.
1098.
1098కి చేయొచ్చు. అట్లానే మీ నెంబర్ కూడా చెప్పండి, మీ నెంబర్ చెప్పండి. సిడబ్ల్యూసి ఎవరు? Committee, Children welfare committee రాలేదా?
9492555514.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్, మీకు ఎవరైనా ఇలాగా తారసపడినట్టయితే ఈ పిల్లల్ని below 14 years girl or boy వాళ్ళని మీరు రెస్క్యూకి ఈ నెంబర్లలో ఏ నెంబర్కైనా కాల్ చేయొచ్చు అని చెప్పి పెట్టండి, కూడా పెట్టండి.
Sir పెడతాను సార్. పెట్ట
అట్లనే ఒకవేళ మన దగ్గర బడ్జెటరీ సపోర్ట్ ఉంటే కొన్ని పాంప్లెట్ లాగానో లేకపోతే కొంత ఐఈసీ కూడా మనం చేద్దాం.
సార్ బడ్జెట్.